గిరిజన తండాల అభివృద్ధి. Pawan Kalyan గిరిజన తండాలకు రహదారుల రూపకల్పన. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. గిరిజన తండాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అన్నారు. ప్రతి గిరిజన గ్రామానికి రహదారి, డోలీ మోతల రహిత రాష్ట్రంగా ఏపీ, గిరిజనుల ఉత్పత్తులకు గిట్టుబాటు ధర, 2 నెలలకొకసారి ఏజెన్సీలో పర్యటిస్తా, వారి అభ్యున్నతికి కృషి చేస్తా, యువత గంజాయికి దూరంగా ఉండాలి, పర్యాటకంపై దృష్టి పెట్టాలి. జనవరిలో రోడ్ల నిర్మాణానికి మరో 250 కోట్లు, ఏజెన్సీలో 105 కోట్లతో చేపట్టే 19 రోడ్లకు శంకుస్థాపన అని అన్నారు. డిసెంబర్ 21న శనివారం ఆయన అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో మారుమూలనున్న పినకోట పంచాయతీ బల్లగురువు గ్రామాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వాజాంగి జంక్షన్లో గుమ్మంతి నుంచి రాచకీలం మీదుగా రెడ్డిపాలెం వరకు 5.86 కోట్లతో సమీదా నుంచి తట్టబూడి మీదుగా చింతపాక వరకు 16.67 కోట్లతో నిర్మించనున్న రోడ్లు సహా మొత్తం 105 కోట్లతో 19 రోడ్లకు ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం గిరిజనులతో మాట్లాడి డోలీ మోతల గురించి అడిగి తెలుసుకొని చలించిపోయారు. తరువాత బల్లగురువులో సభా ప్రాంగణం వద్దకు చేరుకొని గిరిజన కళాకారులతో కలిసి దింసా నృత్యం చేశారు. గిరిజన సాంప్రదాయ వాయిద్యాలను వాయించారు. ఐసిడిఎస్, జీసీసీ, వన్ వికాస్ కేంద్రాలు ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గిరిజనులను ఉద్దేశించి Pawan Kalyan మాట్లాడారు. ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోంది. గిరిజనులు మంచి మనసున్నవారు. వారి ఆచార సాంప్రదాయాలంటే నాకు చాలా ఇష్టం. రాష్ట్రంలో డోలీ మోతలు లేకుండా అన్ని గిరిజన గ్రామాలకు రహదారులు నిర్మిస్తాం. డోలీ మోతల రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం. జిల్లాలో 90% గిరిజన గ్రామాలకు పీఎం జన్మన్ కార్యక్రమం ద్వారా రోడ్లు వేసేందుకు కృషి చేస్తున్నాం. 100 మంది కంటే ఎక్కువ జనాభా కలిగి ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు నిర్మించాలని నిర్ణయించాం. గిరిజన ప్రాంతాల్లో ప్రతి 2 నెలలకొకసారి పర్యటిస్తా, వారి అభ్యున్నతికి కృషి చేస్తా. 5 ఏళ్ల తరువాత మా పనితీరుపై ప్రోగ్రెస్ రిపోర్టు ఇవ్వాలి అని గిరిజనులకు సూచించారు. ఈ 19 రోడ్ల వల్ల 4,500 మంది జనాభాకు ప్రయోజనం కలుగుతుందన్నారు. రోడ్ల కోసం జనవరి నెలలో మరో 250 కోట్లు విడుదల చేస్తామని, రహదారుల నిర్మాణానికి దశల వారీగా 2,869 కోట్లు కేటాయించనున్నట్లు తెలిపారు. అనంతగిరి మండలానికి జూనియర్ కళాశాల మంజూరు చేస్తామన్నారు. గిరిజన అటవీ ఉత్పత్తులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, వారి పంటలకు మార్కెటింగ్ సదుపాయం గురించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు.
గిరిజనులు ఇళ్లు నిర్మించుకునేందుకు అదనపు నిధుల మంజూరుకు చర్యలు చేపడతామన్నారు. జిల్లా కలెక్టర్ సమక్షంలో అదాలత్ ఏర్పాటు చేసి గిరిజనులకు పట్టాలను మంజూరు చేస్తామని చెప్పారు. జీవో నంబర్ 3 విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు. మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా స్వచ్ఛ సంకల్పం పేరుతో జిల్లా ఎస్పీ అమిత్ బర్దర్ ఆధ్వర్యంలో రూపొందించిన పోస్టర్ను ఉప ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. మత్తు పదార్థాలకు అలవాటు పడి యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గంజాయి రవాణా, సాగు వంటి వాటికి దూరంగా ఉండాలని వారికి పిలుపిచ్చారు. జిల్లాను, రాష్ట్రాన్ని గంజాయి రహితంగా చేసేందుకు ముందుకు రావాలన్నారు. గిరిజన యువత పర్యాటక రంగంపై దృష్టి పెట్టాలని, 2-3 గ్రామాలను కలిపి పర్యాటకంగా విడిది గదులను ఏర్పాటు చేసి మంచి ఆదాయం పొందవచ్చని Pawan Kalyan సూచించారు. ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి గిరిజనులకు ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకుంటామన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యేలు సుందరపు విజయ్ కుమార్, బండారు సత్యనారాయణమూర్తి, పంచకర్ల రమేష్ బాబు, కొప్పుల వెలమ సంఘం chairman PVG Kumar, RTC regional chairman Siveri Dannudora, collector Dinesh Kumar, Panchayati Raj commissioner Krishnateja, JC Abhishek Goud, ITDA PO Abhishek, DSP Pramod, DFO Sandeepareddy, EE Venugopalarao తదితరులు పాల్గొన్నారు. అధికారం లేనప్పుడే ప్రజల మధ్య తిరిగాం. ప్రస్తుతం అధికారంలో ఉన్నాం. మీ ముంగిటే ఉంటాం. మీ కన్నీళ్లు తుడుస్తాం. మీ కళ్ళల్లో ఆనందం నింపుతాం. గిరి ప్రాంతాలను అభివృద్ధి చేస్తామని అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం గిరిశిఖర గ్రామం బాగుజోలులో శుక్రవారం ఆయన పర్యటించారు. గిరిజన శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణితో కలిసి బాగుజోల నీరవర మధ్య 2.50 కోట్ల ఖర్చు అయ్యే తారు రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం గిరిజనులతో మాట్లాడారు. జిల్లాలో 36.11 కోట్లతో నూతన రోడ్లు నిర్మిస్తున్నాం. పనులు పూర్తయితే డోలీ కష్టాలు తీరుతాయి. 2021 నుండి 2022 మధ్య వెనుకబడిన జిల్లాలకు కేంద్రం 630 కోట్లు మంజూరు చేస్తే వైకాపా ప్రభుత్వం లెక్కాపత్రం లేకుండా చేసింది. కూటమి ప్రభుత్వం వద్ద కాసులు లేకపోయినా కోట్లు వెచ్చించి రోడ్లు నిర్మిస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంలో మీకోసం అహర్నిశలు పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని పవన్ పేర్కొన్నారు. 4000 తండాలకు రోడ్లు అవసరం. ముఖ్యమంత్రికి మీ సమస్యలు వివరించా. 2017లో గిరిజనుల కష్టాలు కల్లారా చూశా. ప్రజల ఇబ్బందులు కన్నీళ్లు పెట్టించాయి. రాష్ట్రంలో శివారు తండాల్లో గిరిజన గ్రామాలకు రోడ్లు వేయాలని అడిగా. కొండలపై 20-30 కుటుంబాలు ఒక్కచోటే నివసిస్తున్నాయి. అలా కాకుండా 200, 300 కుటుంబాలు ఒకే చోట ఉంటే రోడ్లు సదుపాయాలు వేగంగా కల్పించవచ్చు. గిరిశిఖరాల్లో ఏం చేస్తే బాగుంటుందో వచ్చే ఏడాదిలోపు ఆలోచిస్తా.
ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నేను మీకోసం పని చేస్తాం అని గిరిజనులకు భరోసా ఇచ్చారు. గుడి వద్దు, బడి కావాలి, అక్షరం తోడుంటే అభివృద్ధి మన వెంటే ఉంటుందని ఉప ముఖ్యమంత్రి అన్నారు. 10 రోజులకొకసారి రాష్ట్రంలోని గిరిజన ప్రాంతాల్లో తిరుగుతాను. ఏం చేస్తే మీ రుణం తీర్చుకోగలనో అర్థం కావట్లేదు. కష్టాల నుంచి గట్టెక్కించేందుకు ప్రయత్నిస్తా అని తెలిపారు. కులం, మతం, ప్రాంతం ఏమీ చూడను, మానవత్వాన్నే చూస్తా. మా పనిలో ఎక్కడైనా నిర్లక్ష్యం, అవినీతి కనిపిస్తే నిగ్గదీసి అడగండి. ఆ చైతన్యం మీలో రావాలి అని తెలిపారు. ఒక యువకుడు ఓజీ అంటూ గుండెలపై చేయి వేసుకొని అరవడం విని మీసం తిప్పితే, రాతీలు కొడితే రోడ్లు పడవు, అరుస్తూ అభివృద్ధిని వదిలేస్తున్నారు. సినిమాలకు వెళ్లాలన్నా రహదారులు కావాలి, నన్ను పని చెయ్యనివ్వండి, అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా అని పవన్ చెప్పారు. విదేశీయులకు విడిదిగా మారుస్తా, ప్రకృతి సోయగాలతో పచ్చని వాతావరణంలో ఉంటున్న మిమ్మల్ని చూస్తుంటే అసూయ కలుగుతోంది. ఇక్కడే ఉండిపోవాలి అనిపిస్తుంది. ఇలాంటి మన్యం జిల్లాను పర్యాటక స్థలంగా అభివృద్ధి చేసి విదేశీయులకు విడిదిగా మారుస్తాను. పర్యాటకంగా మార్చి గిరిజనులకు ఉపాధి అవకాశాలు పెంపొందిస్తాను అన్నారు. పార్వతీపురం, పాలకొండ చేసి విదేశీయులకు విడిదిగా మారుస్తాను. మన్యంలో 20 జలపాతాలున్నాయి. పర్యాటకంగా మార్చి గిరిజనులకు ఉపాధి అవకాశాలు పెంపొందిస్తాను అన్నారు. జోరువాన కురుస్తున్న ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan వెనక్కి తగ్గలేదు. రహదారుల పనుల ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనేందుకు మన్యం జిల్లాలోని గిరిశిఖరాలకు తరలివచ్చారు. అతుకుల బొంతలాంటి రోడ్లపై ప్రయాణించారు. దారి పొడవునా మహిళలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. గిరిజనులతో దింసా నృత్యం చేశారు. సాలూరు మండలం తుగ్గేరుకు 2 కిలోమీటర్ల దూరంలో ఏర్పాటు చేసిన రహదారుల చిత్ర ప్రదర్శనను తిలకించారు. అక్కడ నుంచి జోరు వానలో బురద దారిలో గిరిజనులతో కలిసి చిలకముండంగి వరకు నడక సాగించారు. ప్రకృతి అందాలను ఫోటోలు తీశారు. యువత, మహిళల జై జై పవన్ నినాదాలతో బాగుజోల అటవీ ప్రాంతం మార్మోగింది. మీకోసం మళ్లీ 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 వస్తా, అభివృద్ధి చేసి చూపిస్తా, గిరిజనాభివృద్ధి చంద్రబాబు పాలనలోనే సాధ్యమంటూ గిరిజనంలో నూతనోత్సాహాన్ని Pawan Kalyan నింపారు. ప్రస్తుతం Andhra Pradesh రాష్ట్రంలోని ఆదివాసీ ప్రాంతాలు అనేక సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. ఈ ప్రాంతాలలో మౌలిక వసతుల లోపం, విద్య మరియు ఆరోగ్య సేవల కొరత, పర్యాటక వనరుల సరైన వినియోగం, వ్యవసాయ సమస్యలు, బేసిక్ రవాణా సౌకర్యాలు లోపం వంటి అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా రహదారుల నిర్మాణం లేకపోవడం, నీటి వనరులు సరిగ్గా వినియోగించకపోవడం, పాఠశాలలు మరియు హాస్పిటల్స్ అభివృద్ధి లేకపోవడం, రైతులకు సరైన సహాయం లేకపోవడం వంటి అంశాలు ప్రజలకు అనేక కష్టాలను తలపిస్తున్నాయి. అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభిస్తే ఈ ప్రాంతాలు సుదీర్ఘకాలంగా మార్పులు చేకూరుస్తాయి. ముఖ్యంగా పలు రంగాలలో జరగనున్న అభివృద్ధి ఈ ప్రాంతాల ఆర్థిక వృద్ధి, సామాజిక చైతన్యంతో పాటు ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తాయి. ఆదివాసీ ప్రాంతాలలో రహదారుల నిర్మాణం, పాఠశాలలు, హాస్పిటల్స్, నీటి సరఫరా, విద్యుత్ సరఫరా వంటి మౌలిక వసతుల అభివృద్ధి ప్రజలకు సౌకర్యవంతమైన జీవన ప్రమాణాలను అందిస్తుంది. రోడ్లు మెరుగుపడిన తరువాత రవాణా సౌకర్యాలు పెరిగిపోవడంతో ఈ ప్రాంతాలలోని ప్రజలు తమ అవసరాల కోసం శరీర శ్రమ తగ్గించి మౌలిక అవసరాలు వేగంగా సాధించగలుగుతారు. ఆరోగ్య సేవలు అందుబాటులో ఉండటం ద్వారా ప్రజలు అనేక రుగ్మతల నుండి తప్పించుకోగలుగుతారు. స్థానిక కేంద్రాల్లో మెరుగైన వైద్య సేవలు, హాస్పిటల్స్ మరియు క్లినిక్స్ ప్రారంభించడం వల్ల ప్రజల ఆరోగ్యం దృష్టిలో తగిన మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మొబైల్ ఆరోగ్య యూనిట్లను ప్రారంభించడం ద్వారా దూర ప్రాంతాలలోని ప్రజలు కూడా వేగంగా ఆరోగ్య పరీక్షలు చేయించుకొని సకాలంలో చికిత్స పొందగలుగుతారు. నీటి సరఫరా వ్యవస్థలు మరియు కృషి మెరుగుదల ద్వారా రైతులకు అధిక పంట ఉత్పత్తి సాధించడం సాధ్యమవుతుంది. అలాగే వ్యవసాయ యంత్రాలను సరఫరా చేస్తూ రైతులకు నాణ్యమైన విత్తనాలు, రసాయనాలు, పురుగు నియంత్రణ పద్ధతులు అందించడం ద్వారా పంటల ఉత్పత్తిని పెంచవచ్చు. వాటిని మార్కెటింగ్ మరియు అనుకూల ధరలతో అందించేందుకు ఒక పటిష్టమైన మార్కెట్ నిర్మించడం కూడా అవసరం. వ్యవసాయ రంగంలో సంస్కరణలు ప్రవేశపెట్టడం వల్ల ఈ ప్రాంతాలలో రైతులు తమ ఉపాధిని పెంచుకుంటారు. నాణ్యమైన వ్యవసాయ పద్ధతులు, ఆధునిక వ్యవసాయ యంత్రాలు, నాణ్యమైన విత్తనాలు మరియు సేంద్రియ పద్ధతులు సమకూర్చడం ద్వారా రైతులకు పెరిగిన పంట ఉత్పత్తి వలన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. దీనివల్ల ఆదివాసీ గ్రామాల్లో ఆర్థిక వికాసం నెలకొనడంతో వాటి ఆదాయ స్థాయి పెరుగుతుంది. ఆదివాసీ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను పెంచేందుకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను ప్రారంభించడం ద్వారా యువతకు మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రభుత్వం మరియు ప్రైవేట్ సంస్థలు అనేక శిక్షణా కార్యక్రమాలు అందించడం ద్వారా యువత దోపిడీ, మోసాలకు అంగీకరించకుండా తమ కౌశల్యాలను పెంపొందించి ఉన్నతమైన జీవితాన్ని గడపవచ్చు. ఆదివాసీ ప్రాంతాల్లో పర్యాటక వనరులు సమృద్ధిగా ఉన్నాయి. అయితే వాటిని సక్రమంగా అభివృద్ధి చేయడం ద్వారా ఈ ప్రాంతాలు పర్యాటకుల కోసం ప్రధాన గమ్యం అవుతాయి. పర్యాటక కేంద్రాలను అభివృద్ధి చేసి వాటిలో ఆధునిక సౌకర్యాలు అందించడం ద్వారా ఈ ప్రాంతాలు ఆర్థికంగా పటిష్టమవుతాయి. ఈ విధంగా ఆదివాసీ ప్రాంతాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అమలు అవడం వలన ప్రజలకు శ్రేయస్సును తెస్తుంది. ఆదివాసీ ప్రాంతాలు అనేక మార్గాల్లో దేశంలోని ప్రధాన అభివృద్ధి దిశలో చేరుకుంటాయి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.